హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రై జిగురు ఏమీ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ మనకి రెస్టారెంట్ స్టైల్లో అలాగే కర్రీ పాయింట్స్లో చేసే విధంగా ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం ముందుగా ఇక్కడ ఒక ముప్పావు కేజీ బెండకాయలను అయితే తీసుకొని చివర్లు కట్ చేసి వాష్ చేసి అయితే పెట్టేశాను. తరువాత ఈ బెండకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంతోపాటు ఒక రెండు ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది ఈ ఫ్రైకి. కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిపాయలు కూడా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని two or three tablespoon oil వేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు అనేది కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పసుపు అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేయాలి. ఇక్కడ సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. వేసి కొంచెం సేపు మళ్ళీ ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని దీంతో పాటు ఇక్కడ నేనైతే పెరుగు యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మజ్జిగ కానీ కొంచెం నిమ్మరసం పిండినా కానీ ఈ బెండకాయలో ఉన్న జిగురంతా పోయి మనకి బెండకాయ వేగేసరికి కొంచెం పొడి పొడిలాడుతూ ఈ జిగురు అనేది ఏమీ లేకుండా పోతుంది. ఈ విధంగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. దీనికి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. వెల్లుల్లి కారం ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి అలాగే కొంచెం సాల్టు దీంతోపాటు కొంచెం జీలకర్ర వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం అనేది ఫ్రైలన్నిటికీ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఎండు కొబ్బరి అనేది వేయటం లేదు. ఎండు కొబ్బరి వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే కొంచెం స్మెల్ వస్తుంది, అందుకని నేను ఎండు కొబ్బరి అనేది సపరేట్గా వేస్తాను. ఇలా వేసుకున్న కారాన్ని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే మనకి రెండు మూడు నెలలైనా కానీ ఈ కారం అనేది చాలా ఫ్రెష్గా బాగుంటుంది. ఇది అన్ని రకాల ఫ్రైల్లోకి అయితే ఈ కారం చాలా బాగుంటుంది. ఇక్కడ బెండకాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది ఒక స్పూను స్పూనున్నర అనేది మనం కారం తినగలిగిన దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు ఎండు కొబ్బరిని వేసి మనము ఫ్రై చేసుకుంటే ఇందులో తేమ కానీ ఏమన్నా ఉంటే చక్కగా లాగేసి మనకి బెండకాయ ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత పక్కన వేరుశెనగ పప్పుని కొంచెం ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇలా కలుపుకు ఈ ఫ్రై అనేది తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఈ కర్రీలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ ఈ ఫ్రై పప్పుతో కానీ సాంబార్తో కానీ ఇలా సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.